రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తూతూ మంత్రంగా రైతు రుణమాఫీ చేసిందని BRS పార్టీ మేడ్చల్ మున్సిపల్ అధ్యక్షుడు భాస్కర్ యాదవ్ అన్నారు. BRS పార్టీ పిలుపు మేరకు మేడ్చల్ పట్టణంలో రైతులకు రుణమాఫీ చేయాలని మద్దతుగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం మేడ్చల్ డిప్యూటీ ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా భాస్కర్ యాదవ్ మాట్లాడుతూ కేసీఆర్ హయాంలో రైతులు ఆనందంగా ఉన్నారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో రైతులను బాధపెడుతున్నారని, రైతులను బాధపెట్టిన ప్రభుత్వం బాగుపడదని తెలిపారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ మండల అధ్యక్షుడు దయానంద్ యాదవ్, శ్రీనివాస్ రెడ్డి, గోపాల్ రెడ్డి, సురేష్ రెడ్డి, రాజమల్లారెడ్డి, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
వద్దురా నాయనా. రైతుల పద్నాలుగు వందల మంది రైతులకు ఉంటే పది కోట్ల రుణమాఫీ కాలేదు ఇంకా. మరి అట్లా అంటే జిల్లాలో ఎంతమందికి కాలే, రాష్ట్రంలో ఎంతమందికి కాలే? మీరు ఏదో తూతు మంత్రంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎవరికో ఒకరికి రెండు లక్షల రుణమాఫీ చేసి అదే మరి సినిమా చూపిస్తే రైతులకు ఎవరికి అయింది ఎవరికి కాలేదో తగిన గుణపాఠం సర్పంచ్ ఎలక్షన్లోనే మీకు చెప్తారు. ఎందుకంటే కేసీఆర్ గారు పది సంవత్సరాలలో ఏ రైతును కూడా కన్నీట నీడ కన్నీరు కార్చకుండా కాపాడుకున్నటువంటి ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ గారు. ఆయన చేసిన దాంట్లో మీరు పైసా కూడా చేస్తలేరని కూడా ప్రజలకు అర్థమైంది. మరి మీరు రుణమాఫీ రెండు లక్షలు అన్నప్పుడు మరి IT కట్టిన వాళ్ళకు, తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకు అట్లే మన ఆంక్షలు ఉంటే ముందే చెప్పాల్సింది మీరు. మరి ఇప్పుడు అన్నీ అయినాక నీకు రేషన్ కార్డు లేదు, నువ్వు IT కడుతున్నావు, కేవలం నాకు ఒక ముప్పై ఆరు వేల రూపాయలు రుణం తీసుకుంటే ముప్పై ఆరు వేల రూపాయలే రుణమాఫీ కాలే, నువ్వు రెండు లక్షల రుణమాఫీ ఎక్కడ చేసినావని నేను అడుగుతా ఉన్నా. నా పేరు మీదనే ముప్పై ఆరు వేల రూపాయలు లోన్ తీసుకుంటే రుణం మాఫీ కాలేదు. అలాంటి రైతులకు, పేద రైతులు ఎంతోమంది ఉన్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా అర్ధ ఎకరా ఎకరం ఉన్న రైతులు తప్ప మరి మేము ఏదో రాజకీయం చేస్తలే. ఎందుకంటే కేసీఆర్ గారు కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి నాయకుడు అని రైతులకు అర్థమైంది. తగిన రోజులలో రేవంత్ రెడ్డి గారికి గుణపాఠం చెప్పడం ఖాయం. మీ మీ ప్రభుత్వాన్ని గద్దె దించేది ఖాయం. రైతు ఏడ్చిన రాష్ట్రం ఉండదని కూడా మీరు తెలుసుకోవాలని కూడా కోరుతా ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.